This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice.
The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
Hi everyone, ఇది ఇరవై రెండో తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. మార్కెట్కి వచ్చిన గేదెలు చూద్దాము, దాని తర్వాత ధరలు ఎలా ఉన్నాయి, ఏ రేట్లలో అమ్ముడైపోయినాయో చూద్దాము. చూసుకోవచ్చు గేదెలు. ఈ రోజు అయితే చాలా ఎక్కువ గేదెలు వచ్చాయి మార్కెట్ మార్కెట్కు ఫుల్గా వచ్చినాయి గేదెలు అయితే. అమ్ముడేయడం కూడా బాగా అమ్ముడైనాయి. బూరి దాని పక్కన ఒకటి జాఫరాబాద్ ఉంది. ఇది ఐదు నెలల సుడితో ఉంది. ప్రజెంట్ రెండు రెండున్నర రెండున్నర అట్లా పాలిస్తుందంట. దాని పక్కన ఉన్న జాఫరాబాద్ అయితే అది కూడా ఐదు నెలల సుడి ఉంది. మూడు నుంచి మూడున్నర వరకు పాలిస్తుంది అనేసి చెప్తున్నారు పూటకు. చూసుకోవచ్చు గేదెలను. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ అమ్మకానికి ఉంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, మొబైల్ నెంబరు. వాట్సాప్ ద్వారా నాకు వీడియోలు పంపిస్తే నేను యూట్యూబ్లో అండ్ ఛానల్ గ్రూప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేస్తే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కు నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. ఆ లింకుని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. ఎనిమిది నెలలు సూటి రాసినారు. ఇది ఇది ఏడు నెలలు ఉంది, ఇది ఐదు నెలలు ఉంది సూడి. నెక్స్ట్ అది ఎనిమిది నెలలు రాశారు. ఇట్లా వీళ్ళు డాక్టర్తో చెక్ చేపించి అక్కడ రాస్తారు ఎన్ని నెలల సుడి ఉందని చెప్పేసి. దాని మీద ఎవరైతే గేదెలు కావాలనుకుంటున్నారో వాళ్ళు బేరం ఆడుకోవాలా. మళ్ళీ సపరేట్గా పక్కన కట్టేసుకొని వాళ్ళ తరపున సూడి చెక్ చేయించుకొని వాళ్ళు ఎన్ని మంత్స్ అయితే సూడి చెప్తున్నారో అన్ని మంత్స్ సూడి ఉంటేనే కొనుగోలు చేసుకోవచ్చు. ముర్రా ఉన్నాయి, గ్రేడ్ ముర్రా ఉన్నాయి, బన్నీ, బూరి అన్ని రకాల బ్రీడ్లు ఉంటాయి. ఈ బ్రీడ్ లేదు అనకుండా అన్ని రకాల బ్రీడ్లు ఎర్రగడ్డ మార్కెట్లో ఉంటాయి.
ఇది సూడి గేదె. ఎ- ఎనిమిది నెలల brother?
ఎనిమిది నెలలు.
Eight months pregnant buffalo చూసుకోవచ్చు. ఎనిమిది నెలలు సూడి గేదె అంటే ఇది. ఎంత పడింది బ్రదర్ రేట్ ఇది?
డెబ్బై ఎనభై డెబ్బై ఎనిమిది ఎనభై మొత్తం అంటే దాంతో ఎనభై డెబ్బై ఎనిమిది
ఉన్నాయి చెప్పు. డెబ్బై ఐదు, డెబ్బై ఎనిమిది, ఎనభై. నీకు ఆడెంత పడింది? డెబ్బై ఎనిమిది పడింది. సూడి చెక్ చేయించుకున్నారా?
చెక్ చేపిస్తాం.
ఎన్ని అయితే గేదె ఉంటుంది?
ఇది ఇంట మూడోది.
మూడు అయితే ఉంటుందా? నెక్స్ట్ బ్రదర్ అదే ఇది ఎంత పడింది?
అది అది తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిది. ఎన్ని నెలలు ఉంది సూడి?
ఏడు ఆరు నెలలు.
ఆరు నెలలు.
ఎన్ని వచ్చింది పాలు?
ఇప్పుడు రెండు పూటకు రెండు లీటర్లు ఇస్తుంది.
పూటకు రెండు.
నాలుగు లీటర్లు.
మామూలు పచ్చి మీద ఎన్ని వచ్చు బ్రదర్ ఈనినప్పుడు?
అంటే మనకు ఐడియా లేదు, ఇవ్వచ్చు ఐదు ఐదు.
ఐదు ఐదు. నెక్స్ట్ ఇది ఇది కొన్నావా? ఇది ఎంత పడింది?
అది సెవెంటీ ఫైవ్.
Seventy five. ఎన్ని ఇది ఎంత ఉంది సుడి?
ఆరు నెలల సోడు.
ఆరు నెలల సుడి. ఇది ఎన్ని వచ్చు బ్రదర్ ఈనినప్పుడు?
ఐదు.
ఐదు. ఎప్పుడైనా వచ్చారు ఎర్రగడ్డకు ఫస్ట్ టైమా?
ఇది మూడోసారి.
మూడోసారి. సక్సెస్ అయినా ఏం తీసుకుపోయినట్టు?
సక్సెస్ అయినా సక్సెస్ అయినా.
ఇంతకుముందు ఎంత రేట్లో తీసుకుపోయారు?
అప్పుడు సెవ సిక్స్టీ ఎయిట్ సెవెంటీలో తీసుకుపోయాం.
ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అది?
అప్పుడు ఐదు ఐదు ఇచ్చింది మాకు.
ఐదు ఇచ్చింది.
ఇక్కడికి వెళ్ళి కొట్టుకుపోయినాక ఐదు ఐదు ఇచ్చింది. వాళ్ళు ఫోర్ అంటే సెవెన్ చెప్పారు కానీ మేము కరెక్ట్ ఐదు ఐదు ఇచ్చింది, ఆరు ఆరు కూడా ఇచ్చింది.
ఆరు తీసుకోపోవచ్చు ఎర్రగడ్డలు.
పన్నెండు తీసుకోవచ్చు. తక్కువ రేట్లల్లో తీసుకుపోయి కొంచెం చదువుకోవాలి. ఒక రెండు నెలలు మూడు నెలలు చదువుకుంటే మన పైసలు మనకు వస్తాయి, ఎటు పోవు.
ఓకే, బండి మీరే తెచ్చుకున్నారా అప్పుడు?
బండి మాదే వెహికల్, మేము ఇక ట్రాన్స్పోర్ట్ ఖర్చు అంతా మాదే.
ఓకే సరే బ్రదర్, thank you. రెండు కలిపి రెండు కలిపి పదహైదు వేలు పడ్డాయంటే ఒకటి ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఐదు వందల దాకా. అంటే ఒక ఆరు నెలలు ఉంటుందా?
అంతే.
అంతేనా? అది ఒక ఏడు నెలలు ఉండొచ్చు, ఇది ఒక ఆరు నెలలు ఉండొచ్చు దూడ. రెండు కలిపి పదహైదు వేలకు కొన్నారు. పదహైదు వేలు, ఏడున్నర ఏడున్నర లాగా యావరేజ్గా కొన్నారా బ్రదర్? ఇది ఎంతకు?
ఎనభై.
ఎనభై వేలు. పోయిన వారం కాక పోయిన వారం వచ్చినావు కదా, రెండు వారాల క్రితమా?
వచ్చు వచ్చు.
ఎనభై వేలకు సేల్ అయింది. మినీ జాతి గేదె. మూడు అయితే ఉంటుందా బ్రదర్, నాలుగు అయితేనా?
మూడు అవుతుంది.
ఎన్ని వచ్చు బ్రదర్ పాలు ఇది?
చెప్పారు పూటకు ఐదు ఐదు.
ఐదు ఐదు ఇస్తుందా? ఐదు ఐదు. మొన్న తీసుకుపోయినట్టు మంచిగా ఉన్నాయా? రెండు వారాల క్రితం తీసుకుపోయినట్టు.
బాగుంది.
ఇది మూడు వారాలు అయినాయి బ్రదర్ తీసుకుపోయి? రెండు వారాలు అయింది, మూడు వారాలు అయినా.
మూడో వారం.
అప్పటికి ఇప్పటికి ఈ వారం ఈ రెండు వారాలు ఏమైనా తేడా ఉన్నాయా రేట్లు ఏమన్నా? అంతే అంతే ఉన్నాయా?
అంతే ఉంది.
ఈ గేదె తొంభై ఐదు వేలకు సెల్ అయింది, నైంటీ ఫైవ్ థౌజండ్కు. పేదోడు ఉంది, సైజ్ చూసుకోవచ్చు.
మూడు నెలలు చూడు.
మూడు నెలల సుడే బ్రదర్. అంటే మామూలుగా అయితే మూడు నెలల సుడి ఉంటే అది కన్ఫర్మ్ నిలబడుతుందా బ్రదర్?
నిలబడు.
ఎన్ని ఉన్నాయి పాలు? ఎన్ని ఉన్నాయి ఇప్పుడు దీని దగ్గర?
నాలుగు నాలుగు అన్నారు.
నాలుగు నాలుగు అన్నారు. అంటే దూడ ఎన్ని రోజులు ఉంటుంది?
అయితే దూడ ఒక నాలుగు నెలలు ఐదు ఐదు నెలలు.
ఐదు నెలలు అవుతుందా? ఫైవ్ మంత్స్ దూడ అనేది చెప్తున్నారు.
ఎంత పడింది?
ఈ రెండు దూడలు యాభై మూడు వేలకు అమ్ముడైనాయి, ఫిఫ్టీ త్రీ థౌజండ్కు. అంటే వీళ్ళకు ఒక్కొక్కటి ఇరవై ఆరు వేల ఐదు వందలు పడింది. Twenty six thousand five hundred each one calf. Quality కూడా చూసుకోవచ్చు. ఈ గేదె అరవై ఐదు వేలకు అమ్ముడైంది, సిక్స్టీ ఫైవ్ థౌజండ్కు. పాలిస్తుంది గేదె అయితే. సైజు కూడా చూసుకోవచ్చు. పాలిచ్చే గేదె అమ్ముడైపోయింది మార్కెట్లో.
Jafrabadi జాతి గేదె పూటకు ఐదు ఐదు పాలు ఇస్తుందంట, ఫైవ్ ఫైవ్ లీటర్స్ చూసుకోవచ్చు. దీనికి దూడ కూడా ఉంది. క్రాస్ అయితే అయిందంట కానీ ఇంకా కన్ఫర్మ్ అయితే కాలేదనేసి చెప్తున్నారు. సైజ్ చూసుకోవచ్చు. దాని కాఫ్ ఇది దున్నపోతు దూడ ఉంది, Jafrabadi దున్నపోతు దూడ. సైజు కూడా చూసుకోవచ్చు గేదె. ముర్రా జాతి దూడ. ఎంత కొన్నారు అనేది?
నలభై వేలు
నలభై వేలు పడిందా? ఎంత ఉంటుంది వయసు? రెండు సంవత్సరాలు ఉంటుందా?
ఉంటుంది.
నలభై వేలు పెట్టుకున్నారంట ముర్రా జాతి దూడ. ఇదేనా?
అది లక్ష పదివేలు, ఆరు నెలలు.
లక్ష పదివేలు. చూడుందన్న ఏమన్నా? ఆరు నెలలు చూడి. పాలు కూడా ఉన్నాయా?
పాలు కూడా పోవటం అన్నారు.
లక్ష పదివేలు చూసుకోవచ్చు ఇది. ఇంకా ఇంకేమైనా ఉన్నారు? ఈ రెండు ఏమన్నా?
ఈ రెండే,
ఈ రెండు తీసుకున్నారు. ఎన్ని అయితే గేదె ఉంటుంది అన్న ఇది?
ఇది రెండో ఐదు ఉంటుంది.
రెండో ఈత. ఎప్పుడన్నా వచ్చారన్న ఎర్రగడ్డకు ఫస్ట్ టైం అన్న?
చాలా ఇప్పుడు ఫస్ట్ టైం.
First time. ఎట్లా అనిపించింది అన్న? రేటు ఎక్కువ ఉందా తక్కువ ఉందా పర్లేదా?
ఎక్కువగానే ఉండదు.
ఎక్కువ ఉందా?
బ్రీడ్ ఏమో గొడ్డు జాతి బాగా బ్రీడ్ ఉన్నది, కొంచెం ఎక్కువగానే ఉంది.
గేదెలు బాగానే వచ్చినాయి అన్న ఈరోజు?
వచ్చాయి, ఇంకా వస్తుండే ఇక
ఓకే అన్న. అవును వస్తూనే ఉంటాయి. తొమ్మిది తొమ్మిదిన్నర వరకు వస్తాయి. దాని తర్వాత ఓకే.
ఇంకంతే.
ఆరు నెలలు దాటింది.
ఆరు నెలలు దాటిందే?
ఇప్పుడు ఇప్పుడు దాటి ఉన్నది వరకు ప్రూవ్ చేసి ఉండవు.
చెక్ చేపి తీసుకొస్తున్నారా? అవునులే, ఒకసారి చేసినారు, మళ్ళీ మీరు మీ తరపున మీరు చేయించుకొని తీసుకెళ్తున్నారు.
వాళ్ళు మేము చేపించాము, మేము అమ్మినా వాళ్ళు చేసుకుంటాము, చేసుకోమన్నాం.
ఓకే, అమ్మినావా? ఎంత? అరవై రెండుకు అమ్మినావా? అంతేనా? అరవై రెండేనా? సిక్స్టీ టూ థౌజండ్కి సేల్ అయింది. ఎన్ని సార్ తాత పాలు అది?
అప్పుడు అయ్యా అప్పుడు ఐదున్నర నాలుగు ఇచ్చిన పూటకు ఐదున్నర నాలుగు
పూటకు నాలుగు. ఉదయం ఐదున్నర, సాయంత్రం నాలుగు లీటర్లు పాలు ఇచ్చింది. ఎన్ని అవుతుంటుంది ఇప్పుడు? మూడు అవుతుంటుందా నాలుగు అవుతుంటుందా?
ఆరు నెలలు దాటింది. ఇలా ఇంత మూడు ఇప్పుడు దాటి ఉన్నది వరకు ప్రూవ్ చేసి ఉండవు.
ఆరు నెలలు దాటిందే? మూడు మూడు అయితే చెక్ చేపి తీసుకొస్తున్నారా? అవునులే, ఒకసారి చేసినారు, మళ్ళీ మీరు మీ తరపున మీరు చేయించుకొని తీసుకెళ్తున్నారు. అరవై రెండుకు అమ్మినావా? అంతేనా? అరవై రెండేనా? సిక్స్టీ టూ థౌజండ్కి సేల్ అయింది. ఎన్ని సార్ తాత పాలు అది?
అప్పుడు అయ్యా అప్పుడు ఐదున్నర నాలుగు ఇచ్చిన పూటకు ఐదున్నర నాలుగు
పూటకు నాలుగు. ఉదయం ఐదున్నర, సాయంత్రం నాలుగు లీటర్లు పాలు ఇచ్చింది. ఎన్ని అవుతుంటుంది ఇప్పుడు?
అన్ని కలిపి
మూడు అవుతుంటుందా నాలుగు అవుతుంటుందా?
ఇలా ఇంత మూడు
మూడు మూడు అయితే గేదె అనేసి చెప్తున్నారు.
రైతు ఆసాం వ్యవసాయం.
ఇది ఎర్రగడ్డ గేదెల మార్కెట్ పార్ట్ టూ వీడియో. ఇంకా ఎవరైనా పార్ట్ వన్ వీడియో చూడకపోతే Kypa Ravindra Reddy Vlogs ఛానల్లో ఉంటుంది, చూడని వాళ్ళు చూడండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.